అన్నా, Jigris movie ఎలా అనిపించింది అన్నా?
సూపర్, అసలు సినిమా అదిరిపోయింది. ఈ మధ్య కాలంలో అటువంటి కామెడీ సినిమాని నేను చూడలేదు.
Okay. ఓకే.
థియేటర్లో కూర్చున్న దగ్గర నుంచి కొ- అది బుగ్గలు నొచ్చినాయి నాకు, నవ్వి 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 బుగ్గలు నొప్పి వచ్చేసినాయి, కళ్ళంట నీళ్ళు వచ్చినాయి.
Okay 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 ఓకే okay
ఫస్ట్ హాఫ్ అంతా full comedy, second half సెంటిమెంట్తో ఏడిపించారు.
okay.
రెండు చ- ఒక సాటిస్ఫాక్షన్తో బయటకు థియేటర్ నుంచి బయటకు వస్తాము. చాలా చాలా బాగుంది.
హైలైట్స్ అంటే నవ్వాను, కామెడీ.
ఫుల్ కామెడీ ఉంది.
Okay.
Krishna Burgula, Manivaka, ఆ, ధీరజ్ ఆత్రేయ, ఆ, అలాగే రామ్ నితిన్, వీళ్ళు నలుగురు హీరోలు చాలా చాలా బాగా చేశారు.
Okay. Okay. ఓకే.
డైరెక్టర్ కొత్త డైరెక్టర్ అయినా కానీ చాలా అంటే కొత్త మనకి సినిమాని చూపించే విధానం కొత్త స- విధంగా చూపించాడు.
Okay.
అలా అట్ the same locations కూడా చాలా బాగున్నాయి. చాలా చాలా బాగున్నాయి.
సాంగ్స్ ఎలా అనిపించినాయనా?
సాంగ్స్ అదిరిపోయినాయి అసలు, చాలా సినిమాకి రిలేటెడ్గా ఉన్నాయి, అర్థమయ్యేలా ఉన్నాయి.
Okay. Okay.
Cinema super super అసలు చాలా చాలా బాగుంది.
Okay, Jigris అంటే ఏంటండి ఆ కాన్సెప్ట్?
అంటే ఒక నలుగురు ఫ్రెండ్స్ కలిసి ఏమీ లేకుండా, పర్సు లేకుండా, అయి లేక ఏమీ లేకుండా ఒక డొక్కు కారులో గోవా ఇల్లు వచ్చే విధానం, ఎట్లా పోయారు, ఎట్లా వచ్చారు,
ఓకే. అరే రే, అసలు గోవాలో డబ్బులు లేకపోతే పని జరగదుగా.
ఆ, అది ఎలా- ఎలా వచ్చారు, ఎలా వెళ్ళారు అనేది సినిమా చాలా చాలా బాగుంది.
ఓకే.
ఫుల్ ఎంజాయ్ చేస్తారు. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేసిన.
ఓ- ఓకేనా.
Thank you.
Jigris movie ఎలా అనిపించింది అన్న?
ఫుల్ అండ్ ఫన్ అన్న.
ఓకే.
అసలు ఈ సినిమాని సందీప్ రెడ్డి వంగ గారు ప్రమోట్ చేయడం ఇంకా హైలైట్.
ఓకే.
ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా కూడా నేను నా ఫ్రెండ్స్ బాగా నవ్వుకున్నాం.
ఓకే.
లేడీస్ అయితే పడి పడి నవ్వారు.
ఓకే.
చాలా అంటే చాలా బాగుంది.
ఆ, హైలైట్స్ అంటే నా మూవీలో?
అసలు డబ్బులు డబ్బులు లేకుండా గోవాకి వెళ్ళడం ఏంటన్న మరీని, ఆ కాన్సెప్టే చాలా బాగుంది.
ఓకే. ఓకే.
సో వాళ్ళు ఎలాగా ఆ కామెడీ ఫేస్ చేశారనేది మాకు బాగా చూపించారు.
Pawan Pawan
సో ఓవరాల్గా చాలా ఫన్ఫుల్గా ఉంది.
ఓకే, సాంగ్స్ ఎలా ఉన్నాయనా?
నేను మా ఫ్రెండ్స్తో వచ్చా, మా ఫ్రెండ్స్ ఇంకొకసారి వెళ్ళి కూడా చూద్దాం అంటే రెడీ అయిపోయారు.
ఓకే. ఓమ్మో.
సో అంత బాగుంది సినిమా.
ఓకే, డైరెక్షన్లో ఎలా అనిపించింది అన్న?
డైరెక్షన్ కానీ, ఆ కృష్ణ అని కానీ ఒక ఆయన ఉన్నారు హీరో, ఇంకొక ఆయన మణి, ధీరజు, వీళ్ళైతే అసలు ఎక్సలెంట్గా చేశారు.
ఓకే. ఆ, ఆ, ఓకే. ఓకే.
సో ఓవరాల్గా చాలా బాగుంది.
ఓకేనా.
ఇప్పుడున్న రోజుల్లో యూత్కి మంచి టైం పాస్ అయ్యే మూవీ.
ఓకే. మూవీ ఎలా అనిపించింది?
యాక్చువల్‌గా చెప్పాలంటే ముందుగాల నేను ఈ మూవీకి అసిస్టెంట్ డైరెక్టర్‌గా వర్క్ చేసిన.
ఓకే, సూపర్.
నాకు ఇలాంటి మూవీ ఆఫ నాకు ఆ చాయిస్ ఇచ్చినందుకు మా డైరెక్టర్ అన్నకు చాలా thanks. And ఈ మూవీ నేను ఇప్పటికీ ఒక టెన్ టైమ్స్ చూసాను.
Okay. ఓకే.
నాకు ఎప్పుడూ ఒక కొత్త ఫ్రెష్ ఫీలింగ్‌ని ఇస్తది గానీ, అది నాకు ఎట్లాంటి తగ్గనివ్వదు.
ఓకే.
ఆ హైప్ అనేది అట్లనే పెరుగుతుంటది గానీ తగ్గనివ్వదు.
Okay.
అండ్ ఎవ్రీథింగ్ నాకు ఇది ప్రతి ఒక్క సీన్ ప్రతి ఒక్కటి నాకు చాలా చాలా నా- నాకు ఇట్లా టచ్ అయిపోతది మూవీ.
ఓకే.
అండ్ నాకు ఇది ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా వచ్చి థియేటర్‌కి వచ్చి చూడండి.
Okay.
చాలా బాగుంటది. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఇలాంటి సినిమా మీకు మేబీ చూసుండదు. ఇట్లాంటి చాలా రేర్‌గా వస్తది మూవీ.
ఓకే.
ఖచ్చితంగా వాచ్ చేయండి థియేటర్‌లో. రిలీజ్ అయింది. చూడండి అందరూ.
Okay. Oh Jigris movie ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా ఉన్నానా, అలాగే సాడ్గా ఉంది.
ఓకే.
ఎక్సలెంట్ మూవీ, నా లైఫ్లో కూడా ఎప్పుడు చూడలేదు.
ఏ అన్నా, Jigris అంటే ఏంటన్నా కాన్సెప్ట్?
Jigris అంటే నలుగురు ఫ్రెండ్స్ కలిసి, అంటే మన చిన్నప్పుడు దోస్తానా మనం అనుకున్న ఈ మూమెంట్స్ కానీ హ్యాపీ మూమెంట్స్, ఆ, నలుగురు అంటూ Jigris ఉంటారు కానీ మనకు కూడా చిన్నప్పుడు
ఓకే. అవును, ఫ్రెండ్స్ చిల్లర్ గ్యాంగ్స్ లాగా చిచోర గారులో
ఆ, వాళ్ళు ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. అలాగే ఈ సినిమాలో అసలు ఎక్సలెంట్.
హైలైట్స్ ఉంటాయి నా మూవీలో?
అసలు మామూలుగా నా సినిమా స్టార్ట్ అయిన వరకు ఎండ్ అయిన వరకు నవ్వుకుంటూనే ఉంటాం. లాస్ట్కు ఒక చాలా ఏడిపించిండు, ఎంత నవ్వించినా అంత ఏడిపించిండు.
ఓకే.
సో వెరీ బ్యూటిఫుల్ మూవీ, బాగుంది.
ఓకే.